సమస్యలకు పరిష్కారం ఆత్మహత్యేనా? కాదు. నీవు కూడా ఏదో ఒకరోజు చస్తే బాగుండును, బ్రతికి ఎవరిని ఉద్ధరించును అని తలంచి ఉంటావు. ప్రతి మనిషి జీవితంలో ఈ పరిస్థితి ఏదో ఒకనాడు ఎదురయ్యే ఉంటుంది. అసలు ఆత్మహత్య అనేది ఏ పరంగా చూసినా, చట్టపరంగా చూసినా శిక్షార్హమైనది కూడా. అసలు జీవితం అంటేనే పోరాటం. ఒక్కసారి ఆలోచించు, భూమి మీద ఏ జీవరాశినైనా తనను తాను చంపుకుంటుందా? నీకంటే వేదనకరమైన స్థితిలో ఉన్నవారు ఎంతమంది లేరు? కష్టాలను నష్టాలను ఎదిరించి నిలిచిన వారు ఎంతమంది లేరు? కానీ నీలా చేత కాని వానిలా లోకాన్ని విడవాలనుకున్న పిరికి పందలు కాదు. ఇంకా అలాంటి వారు చాలా మంది ఉన్నారు. నీ సొంతంగా సంపాదించినది ఏదైనా ఉంటే దానిని పాడు చేసుకో, కానీ నీది కాని దాని మీద నీకు హక్కు ఎక్కడిది? నీ జీవిత సమస్యలకు ఆత్మహత్యేనా పరిష్కారం? అలా అయితే ఈ భూమి మీద ఎవరైనా మిగులుతారా? నీవు ఈ లోకంలోనికి వచ్చినప్పుడే ఇన్ని సంవత్సరాలు అని దేవుడు నియమించాడు. నీ దినాల గడియల్లో నుండి ఒక్క క్షణాన్ని కూడా ఆయన తగ్గించడు తెలుసా? ఆ ఆయుష్ దినాల కంటే ముందుగానే నీవు చనిపోవాలని నిర్ణయం తీసుకుంటే అది నీ ఇష్టం, అది నీ వల్ల అవుతుంది కూడా. కానీ ఒకటి గుర్తుంచుకో, ఏమిటంటే ఈ శ్రమలు, విరక్తి, వేదనల నుండి విముక్తి చెందుతున్నావని నీవనుకుంటూ మరో శ్రమలోనికి ఇంతకంటే ఎన్నో కోట్ల రెట్ల అధికమైన వేదన బాధలలోనికి నిన్ను నీవే నెట్టు వేసుకుంటున్నావు. అసలు ఆలోచించు, సమస్యలు మనుషులకు కాకపోతే ఇంకెవరికి వస్తాయి? ప్రియ స్నేహితులారా, ఈ లోకంలో నీకు వచ్చే కష్టాలు భరించలేనివో ఆలోచించు, నిర్ణయం తీసుకో. బ్రతికి ఉండగా జీవితాన్ని గురించి తెలుసుకుని జాగ్రత్త పడే అవకాశం ఉంది. కానీ ఆత్మహత్య తర్వాత నీవు తప్పు తెలిసి జీవించాలన్నా అది అసాధ్యం. పుట్టుక అనేది దేవుడు మానవునికి ఇచ్చిన వరం. చావు అనేది మానవుడు కొని తెచ్చుకున్న వరం. నిన్ను ప్రేమించి నీ మేలు కోరి ఆత్మహత్య చేసుకునే సందర్భాలు ఏమున్నాయో కొన్ని నీకోసం. స్నేహం లేదా ప్రేమలో విఫలం కావటం, నిన్ను ఎవరూ ప్రేమించటం లేదు, ఒంటరిని అని నీవనుకోవటం, నీవనుకున్నది లేదా నీ కుటుంబీకులు ఆశించినది సాధించలేకపోవటం, కుటుంబంలో మనుషుల మధ్య సరి అయిన అవగాహన లేకపోవటం, నీకు ఇష్టమైన మనుషులను కోల్పోవటం, నీవు చేసిన తప్పును దాచుకుని హృదయంలో కృంగిపోవటం, ఆర్థిక ఇబ్బందులు మరియు అప్పులు, త్రాగుడు, మాదక ద్రవ్యాల వలన జీవిత విలువలను కోల్పోవటం, కోపం, మొండి పట్టుదల, పంతాలకు పోవటం, ఆవేశంలో బ్రతుకు మీద ఆశపోయిందా నీకు? నీ హృదిలో రోత పుట్టిందా నీకు? చస్తే కష్టాలు పోతాయనుకుంటివా? అయితే నీకొక శుభవార్త. ఈ శ్రమ, అశాంతి వీటన్నిటికీ కారణం పాపం. ఇవన్నీ తొలగిపోయే మార్గం నీ దగ్గరే ఉంది. ఆ విషయంలో నీవు నిత్యనాశనానికి వెళ్లకుండా నిన్ను రక్షించే మార్గం అది. ఆ మార్గమే యేసు క్రీస్తు. ఆయన ఏమంటున్నారో తెలుసా? నీ చింత యావత్తు నా మీద వేయుడి, ఎందుకంటే ఆయనే నీ భారాన్ని మోయవాడు. మొదటిగా నీ జీవితంలో వచ్చిన ప్రతి విషాదాన్ని ఆయన చెంత ఒప్పుకో, అప్పుడు ఆయనే నీకొక నిరీక్షణ ఇస్తారు. కాబట్టి ధైర్యంగా జీవించు. ఎంతో విలువైనది నీ ప్రాణం.
చేజేతులా పాడు చేసుకోకు. ఇంకా ఎక్కువగా ప్రభువుని తెలుసుకుని ఆయనను అంగీకరించు.